క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామమున వందనములు. ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, సామెతలు మూడవ అధ్యాయం ఆరో వచనం చూసినట్లయితే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. నీ యొక్క ప్రవర్తన అంతటి ఆయన అధికారమునకు ఒప్పుకొనుమని చెప్పి ఉన్నాడు. నీ యొక్క ప్రవర్తన అనేది చాలా ఇంపార్టెంట్. ఒక మైక్ పట్టుకొని దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడమే సేవ చేయడం కాదు, కానీ నువ్వు నడుచుకున్న నడక కానీ, నువ్వు చూస్తున్న చూపు కానీ, నువ్వు తలంచుతున్న తలంపులు కానీ, ప్రతి ఒక్కరు కూడా కొంతమంది చూసినట్లయితే బా ఎంత పరిశుద్ధంగా ఉంటాడు, అబద్ధం అనేది చెప్పడు, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చెప్పడు, ఏదైనా కూడా యథార్థంగా ఉంటాడని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారన్నమాట. ఒక గ్రామంలో నుంచి మరొక గ్రామానికి యేసన్న అనేక దేవుని సేవకుడు వెళుతున్నప్పుడు చూసినట్లయితే ఆయన ఆయన ఏమి బైబిల్ పట్టుకోలేదు, ఏమీ లేదు, కానీ సాధారణంగా వెళ్తున్నాడు. ఒక ఒక పెద్ద ఆమె వచ్చి, నైనా నువ్వు క్రీస్తుని నమ్ముకున్నావు కదా, నువ్వు క్రిస్టియన్ కదా అన్నప్పుడు, నీకెలా అమ్మా తెలుసు అన్నప్పుడు, లేదా నేను అందరూ రకరకాలుగా ఉంటున్నా కానీ నువ్వైతే చాలా లోబడి జీవించి ఉన్నావు, నువ్వైతే యథార్థంగా ఉంటున్నావు, నువ్వైతే నువ్వు నిన్ను చూస్తేనే నాకు అర్థమవుతున్నది అని చెప్పి ఉన్నది. అదే రీతిగా అదొక సాక్ష్యం కలిగి జీవించున్నాడు. అదే రీతిగానే ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క ప్రవర్తన అనేది అరుపులుగా లేకుండా, అపవిత్రమైన లేకుండా, నీ యొక్క చూపులో కానీ తలంపులో కానీ పరిశుద్ధంగా ఉండాలి. ఒకప్పుడు నీ యొక్క జీవితము ఎలా ఉన్నది, ఇప్పుడు ఏ స్థితి గుండా ఉంటున్నావు అని పరీక్షించుకో. దేవుని యొక్క నువ్వు మనుషులను చూసి కాదు కానీ దేవుని యొక్క రూపంలో దేవా నీ మనసు వంటి నాకు అటువంటి మనసు దయచేయండి దేవా, పరిశుద్ధ మా కళ్ళ నా యొక్క కళ్ళతోనూ పరిశుద్ధంగా ఉంచండి, నా యొక్క మాటలను పరిశుద్ధ మాటలను మాట్లాడింపచేయండి తండ్రి అని నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క ప్రవర్తన దేవునికి నువ్వు సమర్పించుకుంటావు. దేవుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారని, దేవుని యొక్క కృపతో నిన్ను నింపుతారని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి బలపరిచినందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్న ఒక చిన్న ప్రార్థన చేసుకుని, మహామములు మికిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి బలపరిచినందుని బట్టి మీకు స్తోత్రం. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless.